ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలకు నాలుగు లక్షలు విలువ చేసే జూడో గేమ్ యాటలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జూడో అధ్యక్షులు ట్రినిటీ హాస్పిటల్ ఆదవరం నాగురయ్య అందజేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో త్వరతగతి అభివృద్ధి చెందుతున్న క్రీడల్లో జూడో ఒకటని వీటి ట్రైనింగ్ సెంటర్లు నార్త్లోనే ఎక్కువగా ఉన్నాయని అందువల్లే ఆంధ్రప్రదేశ్ సౌత్ లో ముఖ్యంగా తిరుపతి జిల్లాలో ఈ గేమ్ను ప్రజలందరికీ తెలిసే విధంగా క్రీడాకారులు ఈ గేమ్పై ఆసక్తి చూపే విధంగా అనేక కార్యక్రమాలు చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలియజేశారు అందులో భాగంగానే ఈ గురుకుల పాఠశాల విద్యార్థులకు ఈ జుడో గేమ్ యాటలను అందించడం సంతోషంగా ఉందని ఆయన తెలియజేశారుల పాఠశాలకు <laughs>

అంటే ఇక్కడ నాకు సహాయం మానవుడు అయితే ఈ జోడల్ సంబంధించి అనేక జిల్లాలో ఉన్నాయి ao centro